సోషల్ మీడియాలో ఈ వీడియోస్ బాగా viral అవుతున్నాయి. ఆకాశంలో ఏదో ఒక వస్తువు అలా వెళ్తూ చాలా షైనింగ్ గా ఒక నాగుపాము పడగ విప్పినట్టుగా ఆకాశంలోకి చొచ్చుకుని పోతున్నట్టుగా ఉన్నాయి. అచ్చం మన విఠలాచార్య సినిమాలో యుద్ధ సమయంలో సీన్లు చూపించినట్టుగా ఉన్నాయి. ఇరాన్ నుండి ఇజ్రాయెల్ కి మీరు కారులో వెళ్లాలనుకుంటే పద్నాలుగు గంటల సమయం పడుతుంది. అదే విమానంలో వెళ్లాలనుకుంటే ఒకటిన్నర గంట సమయం పడుతుంది. అదే ఫతాహ్ అనే సూపర్ సోనిక్ మిసైల్ లో వెళ్తే జస్ట్ పదిహేను నిమిషాల్లో ఇరాన్ నుండి ఇజ్రాయెల్ లోకి వెళ్ళిపోతారు. ఇప్పటిదాకా ఇజ్రాయెల్ మీద జరిగిన దాడుల్లో ఏ దేశం కూడా ఇజ్రాయెల్ ని ఇంతగా డ్యామేజ్ చేయలేదని చెప్పుకోవచ్చు. ఇజ్రాయెల్ ప్రజల్లో ఒక్క వ్యక్తి ఉగ్రదాడికి గురైనా సరే ఆ వ్యక్తి ప్రాణం కోసం ఇజ్రాయెల్ ఎంతకైనా తెగిస్తుంది. అలాంటిది ఇరాన్ ఇజ్రాయెల్ మీద ఇంతగా దాడి చేసింది అంటే ఇజ్రాయెల్ ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తుంది అని ఇండియాలో పొలం గట్ల మీద కూర్చున్న ఒక రైతు కూడా చాలా ఈజీగా చెప్పేయగలడు. ఇప్పటిదాకా చాలా దేశాలు సూపర్ సోనిక్ మిసైల్స్ ని తయారు చేశాయి. మొదటిసారిగా ఇలా ఆకాశంలో ఒక ఇంట్రెస్టింగ్ గా చూడముచ్చటగా అనిపించే గ్లామర్ తో వెళ్లే మిసైల్ ఇరాన్ వాళ్ళదేమో. దీని పేరే ఫతాహ్ సూపర్ సోనిక్ మిసైల్. సాధారణంగా బాలిస్టిక్ మిసైల్స్ కంటే చాలా శక్తివంతంగా ఉంటుంది. దీని వేగం మ్యాక్ థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ వరకు. అంటే ఒక నార్మల్ యావరేజ్ విమానం గంటకి తొమ్మిది వందల కిలోమీటర్ల వేగంతో వెళ్తుంది అనుకుంటే ఈ ఫతాహ్ సూపర్ సోనిక్ మిసైల్ గంటకి పదిహేను వేల కిలోమీటర్ల నుండి పద్దెనిమిది వేల కిలోమీటర్ల స్పీడ్ వెళ్తుంది. ఈ వేగంతో వెళ్లే ఈ మిసైల్ ని రాడార్ వ్యవస్థ గుర్తించడానికి, అడ్డుకోవడానికి రాడార్ లాంటి సిస్టమ్స్ కి టైం ఉండదు. రాడార్ వ్యవస్థలు దీన్ని గుర్తించే లోపే మరొక చోటకి వెళ్ళిపోద్ది. సో రాడార్లకి కొంచెం అన్కంఫర్టబుల్ గా ఉంటుంది. ఈ మిసైల్ ట్రావెల్ చేసే సమయంలో కావాలి అనుకుంటే ఇరాన్ వాళ్ళు వెంటనే దీని యొక్క జీపీఎస్ ని మార్చేయొచ్చు. ఇజ్రాయెల్ లో ఉన్నటువంటి ఐరన్ డోమ్, ఐరన్ బీమ్ లాంటి వ్యవస్థలు కూడా దీన్ని ఏమీ పీకలేవు. కొన్ని మిసైల్స్ వదిలినప్పుడు ఆ వేడికి మిసైల్ యొక్క స్పీడ్ ని కూడా తగ్గించేలా చేస్తాయి. ఉదాహరణకి అంతరిక్షం నుంచి వస్తున్నటువంటి ఒక ఉపగ్రహాన్ని ఏ విధంగా హీట్ షీల్డ్ అనేది రక్షిస్తుందో అలాగే ఈ మిసైల్ కి కూడా వేడి తగలకుండా అలా ఒక హీట్ షీల్డ్ అడ్డుగా ఉంటది. ఈ మిసైల్ లో సుమారు నాలుగు వందల యాభై నుండి ఐదు వందల కిలోల బ్లాస్టింగ్ మెటీరియల్ ఉంటది. ఈ మిసైల్ దాడి చేస్తే ఒక ఆర్మీ బేస్ లేదా ఒక చిన్న ఊరు పూర్తిగా నాశనం అయిపోద్ది. దీనికి స్టెల్త్ టెక్నాలజీ ఉంది. పచ్చిగా చెప్పాలంటే దీని యొక్క స్పీడ్ అనేది రాడార్ కి దొరకదు కాబట్టి మెరుపు తీగలాగా వచ్చి పడిపోద్ది. పద్నాలుగు వందల కిలోమీటర్ల వరకు ఈ మిసైల్ ట్రావెల్ చేయగలదు. ఇజ్రాయెల్ దేశం మీద ఇరాన్ వాళ్ళు చేసిన దాడి చాలా భయంకరంగా ఉంది. ఇజ్రాయెల్ అంటే మన దేశానికి మిత్రదేశమే, కానీ ఇజ్రాయెల్ లో యుద్ధ సమయంలో చాలా మంది బంకర్లోకి వెళ్లి తలదాచుకుంటారు. అలా తలదాచుకునే సమయంలో కొంతమంది ఇండియన్స్ ఆ బంకర్లోకి రానియకుండా ఇవి మా జ్యూస్ కోసం తయారు చేసుకున్న బంకర్లు, మీరు వేరే బంకర్లు చూసుకోండి అంటూ బయటికి నెట్టేశారట. ఇజ్రాయెల్ ఇండియా వాళ్ళకి మిత్రదేశం కదా, అలా ఎందుకు చేశారు అని ఏడ్చే హైపర్ సెన్సిటివ్ సెంటిమెంటల్ ఫెలోస్ ఉంటారు. ప్రాణాల మీదకి వస్తే ఎవడి జాతిని వాడు రక్షించుకునే డార్విన్ జీవ పరిణామ సిద్ధాంతాన్ని ఫాలో అవుతారు. అలాంటి సమయంలో నేను నీ ఫ్రెండ్ ని, మీ దేశం మా దేశం బాయ్ బాయ్ అనే మాటలు చెల్లవు. పొలిటికల్ ఫ్రెండ్షిప్ కి ఇద్దరు వ్యక్తుల మధ్య ఫ్రెండ్షిప్ కి తేడా తెలుసుకోకుండా ఇజ్రాయెల్ అయినా రష్యా అయినా అమెరికా అయినా మనం బిజినెస్ టు బిజినెస్ ప్లాన్ చేస్తేనే మన దేశం డెవలప్ అవుద్ది. మన వీడియోస్ లో ఏమైనా ఇజ్రాయెల్ గానీ రష్యాని గానీ ఒక మాట అన్నా కూడా చాలా మంది ఒప్పుకోరు, ఎందుకంటే అది వాళ్ళ మంచితనం కాబట్టి. కానీ దేశాల మధ్య రియాలిటీ అనేది వేరుగా ఉంటుంది. మరి ఈ ఫతా సూపర్ సోనిక్ లాంటి మిసైల్స్ ఇజ్రాయెల్ మీద చేసినటువంటి దాడికి ఇజ్రాయెల్ ఏం చేయబోతుంది? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.